హైదరాబాద్ KBR పార్క్ చుట్టూ ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు జీహెచ్ఎంసీ ప్రత్యేక కసరత్తు చేస్తోంది. పార్కు చుట్టూ ఉన్న ఆరు జంక్షన్లలో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. తద్వారా మాదాపూర్, హైటెక్ సిటీ, గచ్చిబౌలి, కొండాపూర్ వెళ్లే వాహనదారులు ఎలాంటి ఆటంకం లేకుండా అండర్ పాస్లు, పై వంతెనలపై గమ్యాన్ని చేరుకోవచ్చు.
హైదరాబాద్ వాసులను నిత్యం ఇబ్బంది పెట్టే ట్రాఫిక్ సమస్యను తొలగించేలా జంక్షన్ల అభివృద్ధిపై జీహెచ్ఎంసీ కసరత్తు చేస్తోంది. అందులో భాగంగా తొలి దశలో KBR పార్క్ చుట్టూ ఉన్న ఆరు కూడళ్లను అత్యాధునికంగా తీర్చిదిద్దబోతోంది. Hyderabad city innovative transformative infrastructure ప్రాజెక్టులో భాగంగా ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లతో జంక్షన్ల డిజైన్లకు సర్కారు ఆమోదం తెలిపింది. రెండు ప్యాకేజీలుగా పనులు చేపట్టనున్నారు. సవ్య దిశలో అండర్ పాస్లు, అపసవ్య దిశలో పైవంతెనలు నిర్మించబోతున్నారు. మొదటి ప్యాకేజీలో నాలుగు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలతో Jubilee Hills check post junction, K B R entrance junction అభివృద్ధి చేయనున్నారు. రెండో ప్యాకేజీలో నాలుగు వందల ఐదు కోట్లతో రోడ్ నెంబర్ నలభై ఐదు junction, Film Nagar, Maharaja Agrasen cancer hospital జంక్షన్లలో ప్రగతి పనులు చేపట్టనున్నట్లు జీహెచ్ఎంసీ వెల్లడించింది. నగరంలోని అత్యంత రద్దీ ప్రాంతాల్లో ఒకటైన జూబ్లీహిల్స్లో ఎటువైపు వెళ్లాలన్నా గంటల కొద్దీ సమయం పడుతుంది. ఈ క్రమంలో KBR పార్కును కేంద్రంగా చేసుకుని చుట్టూ జంక్షన్లను అభివృద్ధి చేస్తూ అన్ని వైపులా సులువుగా ప్రయాణించేలా ప్రణాళికలు తయారు చేశారు. వాటికి ఆమోదం లభించడంతో మాదాపూర్, హైటెక్ సిటీ, గచ్చిబౌలి, కొండాపూర్ వెళ్లే వాహనదారులకు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా గమ్యాన్ని చేరుకోవచ్చు. జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ జంక్షన్లో వై ఆకారంలో అండర్ పాస్ నిర్మించనున్నారు. రోడ్ నెంబర్ నలభై ఐదు నుంచి KBR పార్క్, యూసుఫ్గూడ వైపు అండర్ పాస్ మార్గం ఉండనుంది. అలాగే KBR పార్క్ ఎంట్రన్స్ జంక్షన్ నుంచి రోడ్ నెంబర్ ముప్పై ఆరు వరకు నాలుగు వరుసల్లో ఫ్లైఓవర్ నిర్మించనున్నారు. జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ నుంచి బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి వరకు రెండు వరుసల అండర్ పాస్ ఏర్పాటు చేయనున్నారు. అలాగే కేబీఆర్ ఎంట్రన్స్ నుంచి పంజాగుట్ట వైపు మూడు వరుస అండర్ పాస్లు కొత్తగా అందుబాటులోకి రానున్నాయి. చెక్పోస్ట్ నుంచి పంజాగుట్ట వైపు మూడు వరుసల్లో రహదారి, ఫిలింనగర్ వైపు రెండు వరుసల్లో అండర్ పాస్ నిర్మించనున్నారు. రెండో ప్యాకేజీలో రోడ్ నెంబర్ నలభై ఐదు జంక్షన్లో ఓ అండర్ పాస్, మరో పైవంతెన రాబోతోంది. చెక్ పోస్ట్ నుంచి రోడ్ నెంబర్ నలభై ఐదు వైపు రెండు వరుసల్లో పైవంతెన రానుంది. ఫిలింనగర్ జంక్షన్ లోనూ రెండు వరుసల్లో అండర్ పాస్లు, పైవంతెనలు నిర్మించేందుకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మహారాజా అగ్రసేన్ జంక్షన్ వద్ద రెండు వరుసల్లో అండర్ పాస్లు, పైవంతెన నిర్మించనున్నారు. క్యాన్సర్ ఆసుపత్రి నుంచి ఫిలింనగర్ వైపు అండర్ పాస్, ఫిలింనగర్ నుంచి రోడ్ నెంబర్ పన్నెండు వైపు రెండు వరుసల్లో పైవంతెన అందుబాటులోకి తేవాలని నిర్ణయించారు. క్యాన్సర్ హాస్పిటల్ జంక్షన్ లోనూ అండర్ పాస్లు, పైవంతెనల నిర్మాణానికి ప్రభుత్వం ఆమోదముద్ర వేసింది. KBR పార్క్ నుంచి మహారాజా అగ్రసేన్ జంక్షన్ వైపు రెండు వరుసల్లో అండర్ పాస్లు, అలాగే అగ్రసేన్ జంక్షన్ నుంచి రోడ్ నెంబర్ పది వైపు రెండు వరుసల్లో పైవంతెన అందుబాటులోకి తీసుకొచ్చేలా ప్రణాళికలు సిద్ధమయ్యాయి. ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో KBR పార్క్ చుట్టూ ట్రాఫిక్ రద్దీ తగ్గడమే కాకుండా ఆ ప్రాంత రూపురేఖలు పూర్తిగా మారబోతున్నాయి.